To SSC Media.
Shivasai family members అందరికీ నమస్కారం. Good morning all. Sri Rama Navami సందర్భంగా బోడుప్పల్లో శ్రీ ఆంజనేయ స్వామి టెంపుల్లో నవమి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టెంపుల్ చైర్మన్ మధుసూదన్ రెడ్డి గారు మరియు బీజేపీ లీడర్ సుజాత మేడం, పెద్దలు అంజిరెడ్డి గారు, నరసింహారావు గారు, చంద్రమౌళి గారు మరియు కాలనీ పెద్దలు ఈ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. Thank you, thank you all.
శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. కర్పూరానంద మంగళ దివ్య నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నమస్కరోమి. హర నమః పార్వతీ హర హర
మహాదేవ శంభో శంకర.
రాజా రామచంద్ర స్వామి భగవాన్ की జై, మాతా की జై, రామ భక్త హనుమాన్ की జై. శ్రీ నమః దుర్గా నమః మహాకాళీ నమః బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః భువనేశ్వరీ నమః శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణ్యై నమో నమః. నానావిధ పరిమళ పుష్పాక్షరాన్ని సమర్పయామి. వాద్యం. ఓం శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ నమస్కరోమి. జగదంబ విశ్వపాలిని
వెళ్ళక్కడ కూర్చోవే.
అయ్యా, అందరు నమస్కారం చేసుకోవాలి. అయ్యా, అందరు కూడా నమస్కారం చేసుకుని
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అందరు గట్టిగా చెప్పాలమ్మా. ఇంతమంది ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇప్పుడు ఎన్ని చాలా మంది ఇంకా పెరిగినారు. ఇంకా మీ యొక్క గొంతులు ఇంకా రావాలి. అందరూ కూడా నమస్కారం చేసుకుని చెప్పాలి. మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ మమ జీవ శరదాం శతం.
మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభగే త్వం జీవ మమ జీవ శరదాం శతం.
మాంగళ్య గౌరీ మాతా కీ మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్తః శుభముహూర్తో అస్తు. ఏతత్ శుభముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం అత్యంతానుకూల్యత ఫలసిద్ధిరస్తు. రాజా రామచంద్ర స్వామి భగవాన్ కీ జై.
భాస్వరం అకించనార్తివార్చరం చిరంతరోక్తిభాజనం గురారి పూర్వనందనం సురారి కర్వచర్వణం ప్రపంచనాశభీషణం ధనంజయాదిభూషణం గబోలదానవారణం భజే పురాణవారణం నితాంతకాంతదంతకాంతిమంతకాంతకాత్మజం అచింత్యరూపమంత్రహీనమంతరాయ గ్రంతరం హృదంతరే నిరంతరం వసంతమేవ యోగినాం తమేకదంతమేవ తం విచింతయామి సంతతం. మహాగణేశ పంచరత్నమాదరేణ యోన్వహం ప్రజల్పతి ప్రభాతకి హృదిస్వరం గణేశ్వరం అరోగతామదోషతం సుసాహితీం సుపుత్రతం సమాయుతాయురష్ట్రభూతిమభ్యువైతి సూచిరాజ్ జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం. అందరూ చెప్పాలి జయ గణేశ జయ గణేశ జయ గణేశ పాహి మాం శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్ష మాం. జయ ముచ్చట్లు పెట్టుకోవడం వద్దు. ఆ యొక్క కళ్యాణం, దివ్యలీలా కళ్యాణం ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క ఘట్టం గురించి మనం చెప్పుకుంటూ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు చైత్ర శుద్ధ నవమి అనగా ఆ యొక్క అందరూ ఏమనుకుంటారు, స్వామివారికి కళ్యాణమైనటువంటి రోజు అని అనుకుంటారు. కానీ కాదు, స్వామివారికి సీతారామచంద్ర స్వామివారికి కళ్యాణమైనటువంటి రోజు మాఘ శుద్ధ పౌర్ణమి రోజు స్వామివారికి అమ్మవారికి కళ్యాణమైంది. కానీ స్వామివారు పుట్టినటువంటి రోజు మధ్యాహ్నం సుమారుగా 12 బాహ్వో కంకణ బంధనం దశగుణం మాంగళ్య సూత్రాన్వితం సీతారాఘవయోర్ వివాహ సమయే దేయాతిదం మంగళం. సావధాన ముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే తేంఘ్రియుగం స్మరామి. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన శ్రీలక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఓం అందరూ చప్పట్లు కొట్టాలి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై. జై.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. శ్రీరామ జై రామ జై
జై శ్రీరామ్. సిద్ధిరస్తు రాజా రామచంద్ర స్వామి భగవానికి జై. గట్టిగా చప్పట్లు కొట్టండి అందరూ కూడా. మాంగళ్య ధారణ ముహూర్తః.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you SSC Media One channel.